సమ్మర్ అంటే Purnima prints cotton, Purnima prints cotton అంటే సమ్మర్.
అంతే, మా ఫెస్టివల్ అండి ఇది.
ఇప్పుడు అంటే రకరకాల రకరకాలు వచ్చిన ఏళ్ల తరబడి హైదరాబాద్లో, నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో కూడా చాలామంది కడుతూ ఉండేవారు. ఎవరి పూర్ణిమ, ఎక్కడ ఉంటుంది ఈ కాటన్? నిజంగా అనుకున్న మాట అయితే వాస్తవం. ఇదిగో ఇప్పుడు ఇలా ఆవిడ అంటే ఒకసారి మన మనసులో ఒక మనిషి గురించి మనం అనుకున్నాం అనుకోండి, అది ఎప్పుడో ఎక్కడో కలుస్తాం. నాకు అలా చాలాసార్లు రుజువు అయింది.
రాసి పెట్టి ఉంటుంది.
పూర్ణిమ గారు పరిచయం లేకముందే వేరే వాళ్ళ దగ్గర పూర్ణిమ ప్రింట్స్ కాటన్ కట్టుకుని ప్రతి సమ్మర్ నేను ఆఫీస్కి వెళ్తూ ఉండేదాన్ని. బాగా కంఫర్ట్గా అనిపించేది. కట్ చేస్తే కొన్నేళ్ల తర్వాత మీ ఇంటర్వ్యూ తోటి మేము కాటన్ చీరలు చూపించడం, ఆ తర్వాత మన ప్రయాణం ఇలా సాగుతాం.
పూర్ణిమ గారు సాగింది.
లాస్ట్ ఎలా అనిపించిందండి వీడియో? మనం కాటన్ చీరలు అన్ని రకాలు పెట్టాం కదా.
అసలు పిఎం కాటన్స్ మన దగ్గర చాలా బాగుంటాయి. అందులో పిఎంఆర్ కాటన్ అంటే మన ఓన్ బ్రాండ్ అండి. అది సెవెన్ మీటర్స్ ఉంటుంది, six meter sari, one meter blouse.
బో
Hyderabad లోనే ఆ ప్రైస్ కి ఆ క్వాలిటీ దొరికితే ఫ్రీ సారీ ఎవరికైనా, ఛాలెంజెస్ చెప్తున్నా.
ఓ ఎందుకంటే కొంచెం లావుగున్న హైట్ ఉన్న సిక్స్ మీటర్స్ ఉండేటప్పుడు సరిపోతుంది చీర.
మళ్ళీ అందులోను బ్లౌజ్ వన్ మీటర్ ఇస్తాను. అందులోనూ వార్పు కానీ ఆ ఫ్యాబ్రిక్ కానీ ఆ ఫీల్ కానీ మనకి ఎక్కడ కూడా దొరకదని నేను గ్యారంటీ చెప్తానండి. సో అది మన కాటన్ స్పెషాలిటీ ఉంటుంది. మీరు లాస్ట్ టైం మన బ్లాక్ ప్రింటింగ్ చూసారు అంతే, మిగతా చూడలేదు.
చూడలేదు.
సో ఇప్పుడు అవన్నీ చూపించేద్దాం.
సరే, ఆ సేల్ ఎలా ఉందండి?
సూపర్ అండి, అసలు మాటలు లేవు. అది ఆన్లైన్ కావచ్చు, మన స్టోర్ సేల్ కావచ్చు, చూస్తున్నారు కదా మొత్తం క్రౌడ్.
అవునవును, స్టోర్ అసలు మామూలుగానే ఫుల్గా ఉంటుంది.
చాలా మంచి.
కాటన్ చీరలకి ఇంకా చాలా మంది వస్తున్నారండి. అయితే మరి పూర్ణిమ ప్రింట్స్ కాటన్ ఒక్కటే ఇస్తే మిగిలిన చీరలు పక్క వెళ్ళిపోతారు కదా, అలా వెళ్ళకూడదు కదా, కుదరదు కదా, అలా తగ్గేదేలే.
అస్సలు అలా వెళ్ళకూడదు కదా, కుదరదు కదా.
అంచేత కంచి కాటన్ నుంచి మొదలు పెడితే ఈశాన్య రాష్ట్రాల కాటన్ ఇంకా అన్ని పెట్టారు ఈ చివరి నుంచి ఆ చివరి దాకా.
జామ్దాని కూడా అంతే, అన్ని మనవే.
అంతే. బడ్జెట్ రేంజ్లో ఏమైనా ఉంటాయండి? కొంచెం ఖరీదు ఉంటాయా?
ఉన్నాయండి, క్వాలిటీ ఉంటుంది, బడ్జెట్ రేట్ ఉంటుంది.
అచ్చా,
అదే పూర్ణిమ స్పెషల్
ఈ చీరలతోటి మేము ఒక వీడియో చేయబోతున్నామండి. నేను ఇది మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, మీరు ఆ లింక్ ఓపెన్ చేసుకోండి. సమ్మర్ స్పెషల్గా పెద్దవారికి కావాలా, మీకు కావాలా, పెట్టుబడికి కావాలా, ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు. ప్లస్ బడ్జెట్ రేంజ్లో జామ్దాని వీవింగ్ తోటి ఢాకా కాటన్ ఎంత బాగున్నాయో కదా.
బడ్జెట్ రేంజ్లోనే. అవునండి,
ఎక్కువగా ఇవి మంచి పేస్టల్ షేడ్స్లో అలా వస్తాయి.
చాలా ఎవరికైనా సమ్మర్లో నచ్చే ఫ్యాబ్రిక్,
చక్కగా తేలిగ్గా ఉంటుంది, లైట్గా స్టార్చ్ పెట్టుకుంటే బాగుంటుంది. అలా కూడా అవసరం లేదంటే కట్టేసుకోవచ్చు.
కట్టేసుకోవచ్చు,
అందులోకి జామ్దాన్ జామ్దాని వీవింగ్ ఇష్టపడే వారికి మంచి బడ్జెట్లో.
మంచి బడ్జెట్లో ఉంటుంది.
సాధారణంగా జామ్దాని వీవింగ్ అనేటప్పటికీ కొంచెం కాస్ట్లీకి వెళ్ళాలి. ఇవి అలా కాదండి, మనకు చక్కగా వస్తాయి. ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి మేడం ఇవి?
ఇవి మాక్సిమం త్రీ బిలో వచ్చేస్తాయి, టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ బిలో వచ్చేస్తాయి.
త్రీ బిల్లులో కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సమ్మర్ స్పెషల్గా ఈ జామ్దాని వీవింగ్ ఢాకా కాటన్ శారీస్ మన పూర్ణిమ ప్రింట్స్లో ఎంత బాగున్నాయి చూడండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. సాధ్యమైనంత ఇవి లైట్ షేడ్స్లోనే వస్తాయి.
లైట్ షేడ్స్లోనే వస్తాయండి
ఓకే, ఇవన్నీ కావాలన్నా కూడా మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చండి. ఇవి బాగా ఇష్టపడే శారీస్. దీంట్లో బ్లౌజ్ కంటే కూడా
మనకి విడి బ్లౌ, కానీ ఈ బ్లౌజ్ సెల్ఫ్ ఇప్పుడు బాగా రన్నింగ్ అండి.
అవునా?
దీంట్లో బ్లౌజే బాగుంటుంది.
ఓ
ఇవన్నీ క్లియర్గా మనం వీడియోలో కూడా చేసాం కదా, ఆ వీడియోలో కూడా చూడొచ్చు, నేను డీటెయిలింగ్గా చూపించాను.
తప్పకుండా నేను ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తానండి. మీరు ఆ శారీస్ కలర్ ఎలా ఉంది అనేది చూసుకుని మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, రాలేని వారి కోసం.
అవకాశం ఉన్నవారు స్టోర్నే విజిట్ చేయండి. ఎందుకంటే పిఎంఆర్ కాటన్ నుంచి మొదలుపెట్టి ఈ రోజు ఇందులో అన్నీ కూడా మంచి హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ చూపిస్తున్నాము. మీకు చాలా చక్కగా ఉపయోగపడే అవకాశం ఉంది. శుభకార్యాలు కావచ్చు, డైలీ వేర్కైనా కావచ్చు. సో పూర్ణిమ ప్రింట్స్కి మీరు విజిట్ చేయండి.
తప్పకుండా.